The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. ఏప్రిల్ 24, 1981. అందరికీ సహాయపడడం దైవత్వమా? సర్వశక్తివంతుడైన దేవుడి నియమాలు తెలుసుకోవడం ఎంతో గొప్ప సుకృతం. అందరికీ సహాయపడడం దైవత్వం అని జనం అనడం మీరు వినే ఉంటారు. నిజమే, సహాయం చేయడం దైవత్వమే. కానీ ప్రతి ఒక్కరికి కాదు. మీ తోటి వారికి సహాయం చేయడం మంచిదే. కానీ కొందరు మంచిగా కనిపిస్తూనే చెడ్డగా ఉంటారు. అందరికీ మీరు సహాయపడలేరు. ఎవరికి సహాయం చెయ్యాలో ఎవరికి చెయ్యకూడదో మీరే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే మీరొక దుష్టాత్మకు సహాయం చేస్తే దుష్టత్వాన్ని ప్రోత్సహిస్తున్నట్లే. మరి మీరు చేసింది సరైందేనా? దేవుడు మిమ్మల్ని చెయ్యమన్నది ఇదేనా? ఆలోచించండి. మీకు మీరు హాని చేసుకోవడమే కాక ఆ దుష్టాత్మకు కూడా హాని చేస్తున్నారు. ఒక చెడ్డ వ్యక్తికి హత్య చేయడానికో ఎవరికైనా హాని చేయడానికో నేను సహాయం చేయను అని మీరంటారు. మీరు అటువంటి సహాయం చేయరని మాకు తెలుసు. కానీ ఆ చెడ్డ వ్యక్తికి తిండి పెట్టి డబ్బులిచ్చి బట్టలివ్వడం కూడా తప్ప? అవును, తప్పే. ఇలా చేయడం వల్ల అతడికి శక్తి వస్తుంది, మరింత చెడు చేస్తాడు. కనుక అతడికి సహాయం చేయడం తప్పే. అందువల్ల ఇటువంటి వారికి సహాయం చేయడం అంటే దైవ నియమాలకు విరుద్ధంగా ప్రవర్తించినట్లే. ఎందుకంటే వాళ్ళు మీ సహాయంతో మరికొంతమందికి హాని తలపెడతారు కనుక. చెడ్డ వ్యక్తితో కఠినంగా ఉండండి. మీరు కఠినంగా లేకపోతే ప్రోత్సహించినట్లే. ఇలా చేయడం ద్వారా మీరు కూడా అదే వర్గంలో చేరిపోతారు. అవే పాపాలు మీకు అంటుకుంటాయి. రోడ్డు మీద ఆకలితో అలమటిస్తున్న వ్యక్తిని చూసి అతనికి ధనమో అన్నమో ఇవ్వడం మీ బాధ్యత అనిపించవచ్చు. నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అని అతనిని మీరు అడగలేరు. ఒకవేళ అతను చెడ్డవాడైతే మీకు నిజం చెప్పడు. అతను చెడ్డవాడో మంచివాడో మీకు తెలియదు. కానీ ఆకలిగా ఉన్నాడు కనుక అతనికేమైనా ఇవ్వమని మీ హృదయం మీకు చెబుతుంది. మీ హృదయం చెప్తే మీరు చేయాల్సిందే. మీకు అతడి శీలం గురించి తెలియదు కదా. కానీ ఒకవేళ మీరు తెలిసి తెలిసి ఒక చెడ్డ వ్యక్తికి దానం చేస్తే మాత్రం మీరు కూడా చెడ్డ వ్యక్తే. లేకపోతే చెడ్డ వ్యక్తులకు ఎలాంటి సాయము చెయ్యరు.
అతను ఆకలితో చావడం నేను చూడాలా అని మీరు అనవచ్చు. అది మానవత్వం కాదు. అతనికి తిండి పెట్టండి, కానీ ఇంకే రకంగానూ సహాయం చేయవద్దు. అతను తాను చేసిన తప్పులకు నిజంగా పశ్చాత్తాపపడి ఉంటే మరో రకంగా సాయం చేయండి. అంటే అతడు నిజంగానే పశ్చాత్తాపం చెంది బాగుపడాలనుకుంటున్నాడని అర్థం. అలాంటప్పుడు మీరు చేయగలిగిన సాయం చేయండి. అతను చెడు ప్రభావాలకు లోను కాకుండా బయటకు రప్పించడం మీ బాధ్యత. అతను ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మీరు సహాయపడడం మీ బాధ్యత. అది చాలా మంచి పని. అతనికి మీరు పూర్తి సహకారం అందించాలి. అతను నిజంగా పశ్చాత్తాపపడి బాగుపడాలనుకుంటే మీరు సహాయం అందించాలి. మంచి వ్యక్తికి మంచి చేయడానికి సహాయపడండి. మీ పరిధిని దాటి మంచివారికి సహాయం చేయండి. మీరు చేసే సహాయం నిస్వార్థంగా ఉండాలి. మీ చర్య పూర్తిగా స్వార్థం లేనిదై ఉండాలి. సాయం చేయడానికి ఇదంతా మీకు తెలిసి ఉండాలి. మీరు పొరపాటుగా ప్రవర్తించరని మా నమ్మకం. ఏప్రిల్ 25, 1981. భూలోకంలోని నేరాలు, పాపాలు. దేవుడు తమకు తాము సహాయం చేసుకునే వారికి సహాయపడతాడు అని చాలాసార్లు విన్నాం. మనం కూడా అన్నాం. ఇది అక్షర సత్యం. సర్వశక్తివంతుడైన భగవంతుడి నిజమైన నియమం ఇదే. ఒకవేళ మీరు నిమ్నమైన ఆవరణలో ఉన్నారనుకోండి, ఉన్నత స్థాయికి వెళ్లాలనే కోరిక ఉండి దానిని అందుకోవటానికి ప్రయత్నిస్తున్నారనుకోండి, దేవుడు చేయగలిగిన సహాయమంతా చేస్తాడు. మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలని సర్వశక్తివంతుడైన భగవంతుడు కోరుకుంటాడు. మీరు నిజంగా సంతోషంగా ఉండాలని ఆయన భావిస్తాడు. అందువల్ల కొంచెం బాగుపడాలనే తపన మీరు కనబరిస్తే మీకు బోలెడంత సహాయం లభిస్తుంది. కింద స్థాయిలో ఉన్న చాలామంది నేనెవరికీ హాని చేయలేదు, దైవభీతి ఉన్న మనిషిని, ఎన్నడూ ఏ నేరమూ చేయలేదు అంటారు. మీరు ఎన్నడూ నేరాలు చేసి ఉండకపోవచ్చు, కానీ మీరు చాలా పాపాలు చేసి ఉండవచ్చు. భూలోకంలో మనుషుల శాసనాలు దేవుడికి పట్టవు. మీ లోకంలో నేరం అనిపించేది పాపం కాకపోవచ్చు, పాపం నేరం కాకపోనూ వచ్చు. ఉదాహరణకు స్వార్థపూరితంగా ఉండడం నేరం కాదు. లోపల అంతా కుళ్ళు పెట్టుకొని ప్రపంచానికి సదాత్మలాగా కనబడడం కూడా నేరం కాదు. ఇది నేరం కాదు, కానీ పెద్ద పాపం. అందువల్ల మనుషులు చేసిన శాసనాలను అతిక్రమించడం వంటి పనులు పాపాలు కావని గుర్తించండి. పాపం చేయడం అంటే దైవ నిర్దేశిత నియమాలను ఉల్లంఘించడం. మీ లోకంలో చాలా పాపాలను పాపాలుగా అనుకోరు. సర్వశక్తివంతుడైన భగవంతుడి నియమాలను గురించి భూలోకంలోని వారు పొరబడతారు. చాలా పాపాలను పట్టించుకోరు. కొన్నింటిని అసలు పాపాలే అనుకోరు. భూలోకంలోని వారు ఏ పాపాలు చేస్తే తమ నిజ నివాసమైన ఆత్మలోకంలో నిమ్న స్థాయిలకి చేరుతామో తెలుసుకోవడం మంచిదా కాదా?
ఏప్రిల్ 26, 1981. పాపాలకు పరిహారం చెల్లించాల్సిందే. ఇక్కడ చెప్పే విషయం ముఖ్యమైనది, శ్రద్ధగా వినండి. దీనిని అర్థం చేసుకునడంలో ఎటువంటి పొరపాటు చేయకూడదు. దుష్టులు తమ దుర్మార్గాన్ని వదిలి సన్మార్గంలో నడిస్తే దైవం ఆశ్రయమిస్తాడని అంటారు. నిజమే, దేవుడు ఆశ్రయమిచ్చి వారు ఉన్నతంగా ఎదగడానికి సహాయం చేస్తాడు. కానీ దీనర్థం దుష్టులు సన్మార్గానికి వస్తామనగానే దేవుడు వారిని క్షమించేసి స్వర్గానికి ఆహ్వానం పలుకుతాడని కాదు. ఖచ్చితంగా కాదు. ఏమైనా సరే మీరు చేసిన పాపాలకు పరిహారం చెల్లించాల్సిందే, తప్పదు. మీకు మారాలనే కోరిక నిజంగా ఉంటే దేవుడు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. మీరు చేసిన పాపాలకు నిజంగా పశ్చాత్తాపం చెందితేనే ఇది జరుగుతుంది. మీరు మళ్లీ పాతదారిలోకి వెళ్లరని దేవుడు నమ్మాలి. అప్పుడే త్వరగా ఎదగడానికి ఆయన సహాయం చేస్తాడు. త్వరగా ఎదగడం అంటే దేవుడు మిమ్మల్ని నేరుగా ఉన్నత ఆవరణలకు తీసుకుని వెళతాడు అని కాదు. ఆయన మీకు మార్గదర్శకుడుగా ఉంటూ మంచి మార్గంలో మీ కర్మకు ఎలా పరిహారం చేసుకోవాలో బోధిస్తాడు. ఈ మార్గాన్ని మీకు చూపి ఉన్నత ఆవరణలోనికి మీరు త్వరగా చేరుకునేలా చేస్తాడు. ఒక్క క్షణం చెడ్డగా ఉండి మరుక్షణం దైవధ్యానం చేసి పూజ చేస్తే మీరు స్వర్గానికి చేరిపోతారని అనుకోకండి. మత గురువు దగ్గర తప్పు ఒప్పుకొని దేవుడు క్షమించేశాడని భావించడం తెలివి తక్కువతనం. నేనింతకు ముందు చెప్పినట్లుగానే ఆ మత గురువు మీకన్నా పాపి అయి ఉండవచ్చు. మిమ్మల్ని క్షమించడానికి అతనెవరు? సర్వశక్తివంతుడైన భగవంతుడు మాత్రమే మీరు చేసిన పాపాలకు మిమ్మల్ని క్షమించగలడు. అది కూడా మీరు నిజంగా పశ్చాత్తాపపడితేనే. మీ అంతరంగిక ఉద్దేశం మంచి మార్గంలో నడవాలనే కోరిక మాత్రమే లెక్కలోనికి వస్తుంది. సత్యమైన నిజాయితీ కలిగిన దయాద్ర జీవితం గడుపుతూ సర్వశక్తివంతుడైన దైవాన్ని చేరడం ఒక్కటే మీ ఆంతరంగిక కోరిక అయి ఉండాలి. ఒక వ్యక్తి సామాన్యుడిగా ఉండవచ్చు. ఎవరూ అతడి వైపు రెండోసారి చూడాలని అనుకోకపోవచ్చు. అతడెంతో వినయంగా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని అనుకోవచ్చు. మీ లోకంలో అతనంత లెక్క పెట్టగలిగిన మనిషి కాకపోవచ్చు. కానీ ఆత్మలోకంలో మాత్రం భూలోకంలోని గొప్పవారి కన్నా ఎంతో ఉన్నతుడు కావచ్చు. అందువల్ల భూలోకంలో ఏది సదాత్మో ఏది దుష్టాత్మో గుర్తించడం కష్టమని మీరు గ్రహించి ఉంటారు. ఈ ఆత్మల మధ్య ఎంతో తేడా ఉంటుంది. అయినా గాని వాటి మధ్య భేదాన్ని మీరు గుర్తించలేరు. ఎందుకంటే ఆత్మ స్పందనలను గాని తేజో వలయం గాని మీరు చూడలేరు. సదాత్మ ఏదో దుష్టాత్మ ఏదో అర్థం చేసుకోవడం మీకు చాలా కష్టం.
చాలాసార్లు భూలోకంలోని ఒక వ్యక్తిని ఎంతో పవిత్రుడు, మంచి వ్యక్తి అనుకోవచ్చు. కానీ ఆ వ్యక్తి అత్యంత దుష్టాత్మ కలవాడై ఉండవచ్చు. ఆత్మలోకంతో మీరు సురక్షితంగా మాట్లాడగలిగితే, మార్గదర్శకత్వం తీసుకుంటే, నిరంతరము దుష్టాత్మల సాహచర్యం ప్రభావాలకు లోబడి మోసపోయి నిమ్నస్థాయికి వెళ్లకుండా ఉండగలరని మీకు సలహా ఇస్తున్నాం. ఏప్రిల్ 27, 1981. దెయ్యాలు లేవు. మిమ్మల్ని ఊరించటానికే దెయ్యాలున్నాయంటారు. విశ్వంలో దెయ్యం లేదు. కానీ ఎంతమంది దుష్టులుంటే అన్ని దెయ్యాలున్నట్లే. ఇక్కడ ఆత్మలోకంలోని నిమ్న స్థాయిల్లోనూ భూలోకంలోనూ కూడా అని మేమంటున్నాము. ఈ దెయ్యాలు మీ లోకాన్ని బతకడానికి వీలులేని నరకాన్ని చేశాయి. భూలోకంలో మీరంతా కలిసి ఉంటారు, అంటే సదాత్మలు, చెడాత్మలు, దుష్టాత్మలు. కానీ ఆత్మలోకంలో సదాత్మలు చెడు ఆత్మలతో కానీ దుష్టాత్మలతో కానీ కలిసి ఉండవు. సదాత్మలన్నీ ఓచోట ఉంటాయి, చెడు ఆత్మలన్నీ ఓచోట ఉంటాయి, దుష్టాత్మలన్నీ ఒకచోట ఉంటాయి. ఆత్మలోకంలో దుష్టాత్మ హాని చేస్తుందని, చెడు ఆత్మ మోసం చేస్తుందని భయపడనవసరం లేదు. ఇక్కడ సదాత్మలన్నీ ఓ చోట సామరస్యంగా, ప్రేమగా కలిసి ఉంటాయి. ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఎవరికీ హాని తలపెట్టకుండా ఉంటారు. చెడు ఆత్మలు ఒకే చోట ఉంటూ పరస్పరము మోసగించుకుంటూ ఉంటాయి. ఒకరి పట్ల ఒకరికి ఈర్ష్య ఉంటుంది, మోసం, చెడు భావనలు ఉంటాయి. మానసికంగా కూడా పరస్పరము చిత్రహింసలు పెట్టుకుంటాయి. అయితే బాగుపడాలనుకునే చెడు ఆత్మలు సాయం కోరితే చాలు. ఈ సాయాన్ని నిజాయితీగా కోరితే చాలా ఉన్నత ఆవరణల నుంచి వెంటనే సాయం అందుతుంది. ఉన్నత ఆవరణలోని దయగల ఆత్మలు వీరిని బాధల నుంచి తప్పించటానికి వెంటనే వస్తాయి. నిమ్న ఆవరణలో ఉన్న దుష్టాత్మలు ఆధ్యాత్మికంగా ఎదగడం చాలా కష్టం. వారి చుట్టూ ఉండే దుష్టాత్మలు వారిని మరింత దుష్టంగా చేస్తాయి. దుష్టాత్మలు తమ ఆత్మల నుంచి ఎటువంటి మంచిని రానియవు. కనుక బాగుపడడం వారికి కష్టమవుతుంది. కానీ అసాధ్యం మాత్రం కాదు. ఎంతో దుష్టాత్మ కూడా ఒక్కొక్కసారి పరిమిత కాలంలోనే బాగుపడుతుంది. కొన్ని దుష్టాత్మలు మాత్రం శతాబ్దాల తరబడి నిమ్న ఆవరణలోనే ఉండిపోతాయి. వారికి బాగుపడాలనే కోరికే ఉండదు. వీరు తాము ఒంటరి వారం అవుతామని బాగుపడాలనుకునే వారిని నివారిస్తూ ఉంటారు. అందువల్ల నిమ్న ఆవరణల నుంచి పైకి రావడం చాలా కష్టం. అయితే నిజాయితీగా పశ్చాత్తాపం చెందితే అసాధ్యమేమీ కాదు.
ప్రియమైన పాఠకులారా, ఇతరులను కూడా తమలాంటి దుష్టాత్మలుగా చేసేవారే అసలైన దెయ్యాలు. ఇతరులు ఉన్నత ఆవరణకు చేరాలని కోరుకుంటే తమ శక్తి కొద్దీ వారిని నిరుత్సాహపరిచి చివరకు మీరు పైకి ఎదగకుండా హాని కూడా చేస్తారు. ఇప్పుడు సర్వశక్తివంతుడైన భగవంతుడి గురించి మాట్లాడుకుందాం. దేవుడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ ఆయన గురించి తెలుసు. స్వర్గంలో ఉండే మన మంత్రి, మన విశ్వానికి మరెన్నో ఇతర విశ్వాలకు రాజు. ప్రేమ, దయ, న్యాయం, వివేకం మూర్తిభవించినవాడు దేవుడు. స్వర్గంలో ఉండే న్యాయదేవత. ఏ ఆత్మను గురించి పొరపాటు పడడు. మిమ్మల్ని బాగుపరచడమే ఆయన ఉద్దేశం. మీలోని దుష్టభావాలను పారదోలడం, మీ ఆత్మను పవిత్రీకరించడం, మిమ్మల్ని సంతోషంగా ఉంచడమే ఆయన ఏకైక ఉద్దేశం. అతని నిమ్న ఆవరణలో కూడా ఆత్మలకు సహాయం చేయడానికి ఆయనకు సహాయకులు ఉన్నారు. దేవుడి కరుణ, ప్రేమ ఎప్పటికీ ఉంటాయని మీరు నమ్మవచ్చు. అత్యంత దుష్టాత్మలను కూడా ఆయనే ఉన్నత ఆవరణలకు తీసుకుని రాగలడు. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.